నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. మట్టి పరిమళం ఎంత గొప్పదో చినుకు చినుకు పాటలో కమ్రేడ్ విమల చెప్తారు ఒకసారి. అఫ్కోర్స్ ఆవిడ పాడిన పాట అది. మట్టి ఒక గొప్ప జీవన సత్యాన్ని చెప్తుంది. మనిషి మట్టితో సృష్టించబడ్డాడని అలౌకికం చెప్తుంది. మరణించిన మనిషి మట్టిలోనే భూస్థాపితం అవుతాడని లౌకికం చెప్తుంది. మట్టిని నమ్ముకున్న రైతు, మట్టిని నమ్ముకున్న శ్రామికుడు, మట్టిని నమ్ముకున్న కర్షకుడు ఎప్పుడూ ఓడిపోడు. ఓటమి రైతుకు లేదు, ఓటమి వ్యవసాయ కూలికి లేదు, ఓటమి కర్షకుడికి లేదు. ఈ సత్యాన్ని కళ్లకు కట్టినట్టు వివరిస్తారు పెత్తందారి కుటుంబాల నుంచి వచ్చినటువంటి మహా, నేను అలాగే పిలుస్తాను, గొప్ప రచయిత్రి వాసిరెడ్డి సీతాదేవి. ఆమె రాసినటువంటి నవల మట్టి మనిషి. చాలా సాదాసీదా జీవితాన్ని నుంచి మట్టిని నమ్ముకుని భూకామందుగా ఎదిగి 35 ఏళ్ళు వయసులో పెళ్లి చేసుకుని ఒక బిడ్డను కంటాడు. బిడ్డను మురిపెంగా పెంచుకుంటే జమీందారీ విలాసాలకు అలవాటైనటువంటి ఓ కుటుంబం ఆ బిడ్డని తమ ఇంటి అల్లుణ్ణి చేసుకుంటుంది. వాడు నడమంత్రపు సిరిలాగా కష్టాన్ని మరిచి జమీందారీ కుటుంబ విలాసాలకు బానిస అయిపోయి మొత్తం ఆస్తిని నాశనం చేసి ఇక జీవితం వృధా అనుకునే సమయంలో 6 ఏళ్ళు తన మనవణ్ణి పశ్చాత్తాపంతో తండ్రి దగ్గరికి పంపిస్తాడు. పశ్చాత్తాపంతో ఆ తండ్రి మనవణ్ణి చూసి కుంగిపోలేదు. ఊరి చివర డొంకలో కొండపోరంబోకు 35 సెంట్లుంటే ఆ 35 సెంట్లని మనవడితో కలిసి సాగు చేయటానికి ముందుకెళ్తాడు. మట్టి మీద మట్టి మనిషికి అంత నమ్మకం. తూర్పున ఎర్ర జెండా ఎగురుతూ ఉంటుంది, అది క్రాంతికి చిహ్నం. మట్టి మనిషి చదవండి, నాటిక రూపంలో ఉంది, నాటక రూపంలో ఉంది, సీరియల్ రూపంలో.